Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter 10, verse 21.
ఈరోజు మన ధ్యానం కొరకు ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయం 21వ వచనం నుండి తీసుకొనబడింది.
He is thy praise and he is thy God that hath done for thee these great and terrible things which thine eyes have seen.
ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కనులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే.
In summary,
ఇది సారాంశంగా మనం చూస్తే
Moses' instruction to Israel as a people was that they were to fear, obey, and love and serve God.
మోషే ప్రజలేంటో, ఇశ్రాయేల్ ప్రజలేంటంటే వారు దేవుణ్ణి వాళ్ళు ప్రేమిస్తూ దేవునికి భయపడి దేవుని సేవించాలని వాళ్ళకి సూచిస్తా ఉన్నాడు.
They must understand, they must have the assurance that God desired only their good.
దేవుడు కేవలం వారి యొక్క మేలు కోరేవాడని వాళ్ళు అర్థం చేసుకోవాలని కోరున్నాడు.
He had chosen them in mercy,
వారి కనికరాన్ని బట్టి వాళ్ళని ఏర్పరచుకున్నాడు అని చెప్పినాడు.
and he wanted them likewise to show mercy to others.
అలాగే వాళ్ళు కూడా ఇతరుల కనికరం చూపువారై ఉండాలి అని కోరినాడు.
And they were to have humble purity of heart and genuine love.
వారు హృదయంలో దీనత్వం కలిగి, పరిశుద్ధత కలిగి, నిజమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలని కోరినాడు.
Yeah, both in their relations with God and also in their relations with others.
కాబట్టి దేవునితో సంబంధంలో, ఇతరులతో సంబంధం విషయంలో కూడా ఆ రీతిగా ఉండాలి.
They were not to be arrogant or boastful.
కాబట్టి వాళ్ళు ఏమాత్రం కూడా ఆ మొండి వైఖరి ఉండకూడదు వాళ్ళకి, లేదా వాళ్ళు అతిశయించకూడదు అన్నాడు.
They were to remember their humble beginnings as a group of aliens in Egypt.
వారు ఐగుప్తులో అన్యులుగా ఉన్నటువంటి ఎంతో దీన పరదేశులుగా మరి ఎంత దీనంగా వాళ్ళు ఆరంభించారు అది జ్ఞాపకం చేసుకోమన్నాడు.
పరదేశులు. God's activity in the past, whether in saving his people from their enemies or in punishing them for their rebellion, it should have meant something to them.
గతంలో దేవుడు వారి ఎడల చేసినటువంటి ఆ కార్యాల్లో, అంటే వారిని ఆయన రక్షించడంలో కానీ శత్రువులను శిక్షించే విషయంలో కూడా దేవుడు వారి ఎడల చూపించినటువంటి ఈ కార్యాన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు.
At least it should have prompted them to love God and keep his commandments.
కనీసం ఇవన్నీ కూడా దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలను పాటించేవిగా చేయాలి.
And the land the people were going to was not like the land they had come from.
ప్రజలు ఏ దేశానికైతే వెళ్తున్నారో ఆ దేశము వారు ఎక్కడి నుండి వచ్చారో అలాంటిది కాదు. అది
Egypt was a flat country.
ఐగుప్తు అనేది ఒక మైదాన ప్రాంతం లాంటిది.
The climate did not favor agriculture, and the farmer had to pedal a water wheel to pump water to irrigate his crops.
అక్కడ వాతావరణము మరి వ్యవసాయానికి అంత అనుకూలంగా ఉన్నవి కాదు. ఒక వ్యక్తి వ్యవసాయదారుడు నీళ్లు చేదుకొని వచ్చి ఆ నీళ్లు కట్టవలసి ఉంటుంది.
But Canaan was a land of hills and valleys with a good rainfall.
అయితే కనాను కొండలు లోయలు గలది, ఆకాశం నుండి వర్షము కురిసేటువంటి ప్రదేశం అది.
And this natural blessing, however, could turn into a curse if the people were rebellious.
కాబట్టి ప్రకృతిపరమైనటువంటి ఈ ఆశీర్వాదాలు ఎన్నున్నా కానీ ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు.
This is a natural blessing.
చూడండి, ఇవన్నీ కూడా దేవుడు స్వాభావికంగా వారికి ఇచ్చే ఆశీర్వాదాలు ఇవి.
But if the people become rebellious, they will become punishment.
ప్రజలు మరి తిరుగుబాటు చేస్తే శిక్షార్హులు అవుతారు.
And the natural blessing will become curse.
అంటే ఈ ఆశీర్వాదాలు ప్రకృతిపరంగా దేవుడిచ్చిన ఈ ఆశీర్వాదాలే వాళ్ళకి శాపంగా మారిపోతాయి.
The God who blessed his people with good crops could also punish them with famine.
చూడండి, మంచి పంటలనిచ్చి ఆశీర్వదించిన దేవుడే వారిని కరువు రప్పించి కూడా వాళ్ళని శిక్షిస్తాడు, ఆయన శాపిస్తాడు.
In view of all that they lay before them in Canaan, the people were to be the most diligent in obeying God's law and teaching it to their children.
కానానులో ఉన్న వీటన్నిటిని వారు దృష్టిలో పెట్టుకొని దేవుడు చెప్పిన మాటలన్నిటికీ ధర్మశాస్త్రం ఆజ్ఞలను పాటిస్తూ వారి పిల్లలను కూడా అవి పాటించమని వాళ్ళు చెప్పాలి.
If they were obedient, they would enjoy God's blessing.
వాళ్ళు విధేయులైతే దేవుని ఆశీర్వాదాల్ని అనుభవిస్తారు.
But if they were disobedient, they would fall under his curse.
అదే వాళ్ళు అవిధేయులైతే వారు ఆయన శిక్షకి లేదా ఆయన శాపానికి గురవుతారు.
This would be impressed upon them when they entered Canaan and gathered at the mountains Gerizim and Ebal on either side of the town of Shechem.
ఇది వారు ఆ కానాన్లో ప్రవేశించి ఆ షెకెము యొక్క ఆ పట్టణంలో ఏబాలు
Gerizim.
Gerizim ఆ కొండల దగ్గర అక్కడ చేరినప్పుడు ఇట్లా జరుగుతుందని చెప్తున్నాడు ఆయన.
And they have to take a decision.
వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు ఒక తీర్మానం చేసుకోవాలి.
There, as they heard the blessings announced from one side
అక్కడ ఒకవైపు నుండి ఆశీర్వాదములు ప్రకటన చేయబడిన విన్నారు, మరొక వైపు నుండి శాపవచనాలు విన్నారు.
and the curses from the other side, they would realize that that was involved in pledging themselves to keep the covenant.
ఇక్కడ వారు ఆ నిబంధన నెరవేర్చేదానికి ప్రతిజ్ఞ పూనవలసినటువంటిది.
Moses, having detailed the success of his intercession in Horeb,
మోషే మరి ఆ హోరేబు దగ్గర తను విజ్ఞాపన చేశాడు కదా, ఆ విషయాలను జ్ఞాపకం చేస్తున్నాడు.
and how God helped them,
ఏ విధంగా దేవుడు వారికి సహాయం చేసినాడు
and the threatened doom was averted and pilgrimage proceeded forward.
చూడండి. వారు ఆ యొక్క యాత్రా జీవితంలో వారు ఎన్నో బెదిరింపులు ఉన్నా ముందుకు సాగిపోయినటువంటి సంగతి చెప్తున్నాడు.
And he spoke about the obedience he rendered.
తర్వాత ఆయన ఆ విధేయతను గురించి ఎలా విధేయత చూపించాడు అవి కూడా చెప్పినాడు.
It is all summed up in one word: fearing the Lord
ఇవన్నీ కూడా ఒక్క మాటలో సారాంశంగా చెప్తే దేవుని అందలి భయం కలిగి ఉండాలి, ఆయన మార్గములలో నడుచుకోవాలి, ఆయనను ప్రేమించాలి.
and walking in his ways and loving him, serving him with heart and soul,
కాబట్టి పూర్ణ హృదయంతోనూ ఆత్మతోనూ ఆయనను సేవించాలి.
and keeping His commandments.
ఆయన ఆజ్ఞలను పాటించాలి.
So let us try to grasp the description of the new obedience here presented.
ఇక్కడ నూతన తరహా ఒక విధేయత ఏదైతే ఇక్కడ చెప్పబడిందో ఇప్పుడు మనం దాన్ని చూస్తాం.
Israel was to be a fearing people. They have to be God-fearing people.
ఇశ్రాయేలీలు దేవుని భయము కలిగి జీవించవలసిన వారు.
Here the fear of God is not indicative of slavish consternation,
ఇక్కడ దేవుని అందలి భయభక్తులు అంటే ఆయనకి ఏదో బానిసలుగా ఉండి బానిస బ్రతుకు లాంటిది కాదు.
but it must be a reverential awe.
అయితే ఇక్కడ ఎంతో గౌరవంతో కూడినటువంటి ఒక భక్తితో కూడినటువంటి భయం ఉండాలి.
We all know two kinds of fear.
రెండు రకాల భయాల సంగతి మనకు తెలుసు.
When the boss is a dictator,
చూడండి, ఎప్పుడైతే అధికారి ఒక నియంతగా ఉంటాడో
because of his cruelty we will fear.
ఆయన యొక్క ఆ నియంతృత్వాన్ని, క్రూరత్వాన్ని బట్టి భయపడుతుంటాం.
Sometimes, when the officer is very good, out of respect we will fear and obey.
కొన్నిసార్లు అధికారి మంచివాడైతే ఆయన ఎడల ఆ మర్యాద గౌరవాన్ని బట్టి మనం ఆయనకి లోబడతా ఉంటాం.
So God is expecting a respectful fear.
కాబట్టి దేవుడు మనం ఆయనకి మర్యాదపూర్వకమైనటువంటి భయం కలిగి ఉండాలని కోరుతున్నాడు.
So it is the fear which springs from a fitting sense of God's greatness and majesty.
ఇది దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క ఔన్నత్యాన్ని బట్టి వచ్చేటువంటి ఆ భయం అది.
As we read in verse 17, He is too great and too glorious.
17వ వచనం మనం చదివితే, కాబట్టి ఆయన ఎంతో మహిమ గలవాడు, ఆయన పరమదేవుడై ఉన్నాడు. ఆయన మొదటి సంగతి,
So the first thing is, Israel was to be a God-fearing people.
ఇశ్రాయేలీలు దేవుని భయము కలిగి జీవించాలి.
And secondly, and consequently, Israel will serve God with heart and soul.
రెండవది, ఆ రీతిగా వారి ఇశ్రాయేలీలు పూర్ణ హృదయంతోనూ ఆత్మతోనూ దేవుని సేవించే వారుగా ఉండాలి.
For when in faith we fear God,
విశ్వాసమునందు మనం దేవుని అందరి భయభక్తులు కలిగి ఉంటాం.
and when we do like that, we find that faith worketh by love.
ఆ విధంగా మనం చేసినప్పుడు కాబట్టి విశ్వాసం ప్రేమ ద్వారా కార్యం జరిగిస్తూ ఉంటుంది.
And so we throw ourselves, our heart and soul into His service.
తద్వారా మన హృదయము, మన యొక్క ఆత్మ ఆయనని సేవించేదిగా ఉంటుంది.
Yeah, when we fear God with respect, we will serve Him with love.
మనము దేవుని ఎడల ఆ గౌరవప్రదమైనటువంటి భయం కలిగి ఉన్నప్పుడు మనం ప్రేమతో ఆయన సేవిస్తాం.
Yeah, we adore His excellencies, His greatness.
ఆయన గొప్పతనాన్ని ఆయన మనం ఘనపరచేవారంగా ఉంటాం.
And then we are proud to serve Him.
అప్పుడు మనము ఆయనని సేవించడానికి ఎంత గర్వంగా మనం ఆయన సేవించగలం.
His commandments become our songs in the house of our pilgrimage.
ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క కట్టడలు మన ఈ యాత్రా జీవితంలో ఈ బసలో పాటలుగా ఉంటాయి.
And we find in keeping them a great reward.
దీన్ని మనం ఒక గొప్ప బహుమానంగా మనం కలిగి ఉంటాం.
Psalm 119 verse 54.
119వ కీర్తన 54వ వచనం,
Yeah, later you can read Psalm 19 verse 11 also.
19వ కీర్తన 11వ వచనం కూడా మీరు తర్వాత చదవండి.
Then the third thing is the need of spiritual circumcision will then be felt.
మూడవ సంగతి, ఆత్మ సంబంధమైనటువంటి సున్నతి యొక్క అవసరత మన తర్వాత దాన్ని చూస్తున్నాము.
The circumcision of the foreskin of the heart can only mean the use of all lawful means to restrain the willfulness and waywardness of that heart.
కాబట్టి హృదయ సంబంధమైనటువంటి సున్నతి అంటే మన యొక్క తిరుగుబాటు వీటన్నిటి నుండి కూడా హృదయ సంబంధమైనటువంటి సున్నతి అక్కడ జరగవలసింది.
And so the lust must be subdued.
అంటే అక్కడ మనటువంటి ఆ శరీర ఆశలన్నీ కూడా అణచివేయబడాలి.
Selfishness must be eradicated.
స్వార్థం అనేది నిర్మూలం కావాలి.
God has become central and supreme, and so all that interferes in any way with the rights must be cut off.
అప్పుడు దేవుడే కేంద్రంగా ఉండాలి. మన యొక్క హక్కులు, మనదంటూ మన స్వార్థం ఇవన్నీ కూడా తీసివేయబడాలి.
In the Old Testament, it is the cutting of the flesh, the circumcision.
పాత నిబంధనలు అయితే శరీర సంబంధమైనటువంటి సున్నతి జరిగేది.
So the flesh was cut.
అంటే శరీరాన్ని వాళ్ళు కోసేవారు.
But here in the New Testament, it is a circumcision of heart.
మరి ఇక్కడ క్రొత్త నిబంధనలో ఇది హృదయ సున్నతి, హృదయ సంబంధమైన సున్నతి.
Your heart must be separated from all these lusts and all these things.
అంటే ఈ శరీర కోరికలు, వీటి వ్యామోహాలు అన్నిటి నుండి కూడా నీ హృదయం వేరు కావాలి.
Yeah, it is a painful process.
ఇది కొంచెం బాధ కలిగించేటువంటిది.
Flesh cutting is also a painful process.
శరీరముని మనం కోస్తున్నప్పుడు అది బాధ కలిగిస్తుంది.
Oh, sometimes some things will become so dear to us.
కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాలు మనకు ఎంతో ప్రియమైనవిగా ఉంటాయి.
But what God says, cut yourself off from those things.
అయితే దేవుడు ఏమంటున్నాడు? కాబట్టి వాటన్నిటి నుండి కూడా నువ్వు తొలగించబడ వేరు కావాలి.
And that is circumcision of heart.
అది హృదయ సంబంధమైన సున్నతి.
You should not have affection on the wrong things.
అంటే తప్పుడు విషయాలపైన నీ మక్కువ ఉండకూడదు.
And this is a cure for stiff-neckedness.
అప్పుడు ఇది మెడవంచనితనానికి ఇది చికిత్స.
And fourthly, the care of the fatherless, widow, and stranger is felt to be the divinest duty.
నాలుగవది, మరి తండ్రి లేని వారు, పరదేశులు, విధవరాళ్ళకి న్యాయం తీర్చుట, ఇది దేవుడు దైవికమైనటువంటి బాధ్యత, కర్తవ్యం అది.
God is impartial. He respects not persons.
దేవుడు పక్షపాతి కాడు, ఏ నరుని ముఖమును లక్ష్య పెట్టువాడు కాదు ఆయన.
He is just in all his reign.
కాబట్టి ఆయన అన్ని విషయాలు కూడా న్యాయవంతుడే ఉన్నారు.
Yeah, in verses 17 and 18.
17, 18 వచనాలు మనం చూస్తాం.
But he is also compassionate and makes the defenseless and the helpless his special care.
అయితే ఆయన ఎంతో జాలి గలవాడు, ఏమాత్రం కూడా భద్రత లేని వారికి, నిస్సహాయులైన వారి గురించి ఆయన జాగ్రత్త తీసుకునేవాడు.
And in this we feel it our privilege as well as it is a privilege as well as our duty to follow his footsteps.
కాబట్టి ఇక్కడ ఇది మనకు ఒక ఆధిక్యతగాను, ఆయన అడుగుజాడల్లో నడవడానికి మనకు బాధ్యతగా కూడా ఉంది.
God takes care of the defenseless people.
కాబట్టి దేవుడు ఏ భద్రత నిస్సహాయులైన వారి గురించి జాగ్రత్త తీసుకుంటాడు.
God takes care of the helpless people, orphans.
దేవుడు నిస్సహాయులైనటువంటి అనాథలైన వారి గురించి పట్టించుకుంటాడు,
He will take care of the widows.
విధవరాళ్ళని పట్టించుకుంటాడు ఆయన.
So in a similar way, you and I also must be.
అదే రీతిగా నీవు నేను కూడా ఉండాలి.
That's why we can think of some orphan societies
అందుకనే మనం కొన్ని అనాథ శరణాల గురించి మనం చూస్తూ ఉంటాం.
where the widow is considered with the fatherless and as much as the wrecked home as can be kept together and tried by the loving care to be preserved.
కాబట్టి ఎక్కడైతే విధవరాలుగా, తండ్రి లేని వారుగా అలాంటి ప్రాంతాల్లో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు అక్కడ కాపాడబడుతూ భద్రపరచబడేవారుగా ఉండాలి.
We are finding more considerate ways every day of ministering to the lonely and to the desolate.
అది చేయాలి మనం. ప్రతి దినం కూడా మనం అట్లా ఒంటరిగా ఉన్నవారు, విడనాడబడిన వారు, అలాంటి వారి గురించి మనం పట్టింపు కలిగి సహాయం చేయవారమే ఉండాలి.
Not only that, some hospitality.
అంతేకాదు మరి కొంత ఆతిథ్యం కూడా ఇచ్చేవారు ఉండాలి.
What is the meaning of hospitality?
ఏమిటి ఆతిథ్యం ఇచ్చడం అంటే?
Yeah, this means love manifested to a stranger because he is a stranger.
ఓ పరదేశీ ఎడల మనం జాలి చూపించట, ప్రేమను కనపరచడం, ఎందుకంటే ఆయన పరదేశి కాబట్టి.
This is a speculative hospitality that is poor and mean, and there is a divine hospitality also that asks those who cannot repay the attention and asks them for the Lord's sake.
ఇది పేదలైనటువంటి వారి ఎడల మనం చూపించేది. అలాగే మనం దైవికమైనటువంటి విధానంలో చూస్తే వారు తిరిగి ఏమీ చెల్లించలేనటువంటి వారుగా ఉంటారు. వాళ్ళ ఎడల కూడా మనము జాలి చూపించేవారు ఉండాలి.
For if we are redeemed of God like Israel,
ఇశ్రాయేలీల వలె మనం దేవుని చేత విమోచించబడిన వారమైతే,
we must feel that it is due to God's kindness to strangers.
కాబట్టి ఇది పరదేశీ ఎడల దేవుని యొక్క దయను బట్టి మనం చూపించింది.
We were naturally aliens, but His love made us friends.
సహజంగా మనం పరదేశులమే, కానీ ఆయన ప్రేమ మనల్ని స్నేహితులుగా చేసింది.
And we have entered into His fellowship and joy.
ఆయన యొక్క సహవాసంలోనికి, ఆ సంతోషంలోనికి మనం ప్రవేశించినాం.
It is evident that the Jewish religion was intended to be a lovely thing because a thing of love.
యూదా మతం అనేది అది ఎంతో ప్రేమతో కూడినటువంటి విషయంగా మనం చూడొచ్చు ఇక్కడ.
And here we are, they are following the footsteps of God in doing their divine duties.
అంటే వారు ఆ దైవికమైనటువంటి ఆ పనులు చేయడంలో వారు దేవుణ్ణి పాటిస్తా ఉన్నారు వాళ్ళు.
These are all the things Moses in his summary, in his final address to the people of Israel, he is exhorting them
ఇవన్నీ కూడా మోషే ఇశ్రాయేలీలకి తన చివరి మాటల్లో ఇవన్నీ కూడా సారాంశంగా చెప్తా ఉన్నారు.
as the children of God, as the New Testament Israel.
దేవుని పిల్లలంగా, క్రొత్త నిబంధన ఇశ్రాయేలీలంగా,
Not only professing Christians, let us be practicing Christians.
అని ఏదో క్రైస్తవులు అని చెప్పుకోవడానికే కాదు, కానీ క్రియాపూర్వకంగా ఆచరించే వారం ఉండాలి.
Not only preaching the doctrines of the Bible, but let us follow, implement the doctrines of the Bible in our day-to-day life in a practical way.
బైబిల్లో ఉన్న బోధలని కేవలం మనం బోధించడానికి, ప్రసంగాలు చేయడానికే కాకుండా వాటిని అనుసరించి ఆ ప్రకారంగా మనం జీవించే వారమై ఉండాలి.
May God help us to obey the Lord who has done wonderful things in our lives.
కాబట్టి మన జీవితంలో అద్భుత కార్యం చేసిన ఆ దేవునికి విధేయులమై ఉండలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, yeah, when we see today, many times we are preaching Christians, not practicing Christians.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, ఈ దినాల్లో చూస్తున్నాం ప్రభా, మరి ఎక్కువగా బోధించే క్రైస్తవులుగా ఉన్నారే కానీ దాన్ని పాటించేవారుగా లేరు.
Many times our lives are like that.
అనేక పర్యాలు మా జీవితాలు అట్లాగే ఉన్నాయి.
We thank Thee for the exhortation Moses has given unto the people of Israel O Lord, in the fag end of his life.
ఇశ్రాయేలీల ప్రజలకి మోషే తన జీవితాంతంలో తాను ఇచ్చినటువంటి హెచ్చరికలు, ఆజ్ఞలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
Oh, he reminded them once upon a time they were strangers and aliens in the land of Egypt.
ఒకప్పుడు ఐగుప్తు దేశంలో వారు పరదేశులుగా ఉన్నారు అనేటువంటి సంగతిని జ్ఞాపకం చేసినారు.
How they were cared by God.
ఏ రీతిగా దేవుడు వారి గురించిన జాగ్రత్తలు తీసుకున్నాడో చెప్పు.
How they were fed by God in the wilderness wanderings.
అరణ్యంలో సంచరిస్తుండగా దేవుని చేత ఎట్లా పోషించబడ్డాడో జ్ఞాపకం చేసినాడు.
And he is exhorting them to cultivate the same habits in their lives also after they enter Canaan.
కనానులో ప్రవేశించిన తర్వాత ఆ అలవాట్లు ప్రభు కలిగి ఉండాలని, ఆ రీతిగా మీరును చేయాలని కోరినాడు.
O Lord, taking care of the widows and the orphans.
విధవరాళ్ళు, అనాథలైన వారి గురించిన జాగ్రత్త కలిగి ఉండాలని.
As a matter of fact, everybody who is in, O Lord, a real need.
వాస్తవంగా ప్రభా, మరి ఆ రీతిగా నీ యొద్ద వారు నిజంగా అక్కర్లో ఉన్నటువంటి వారు ఉన్నారు.
O Lord, who are in real need, we are supposed to help.
ప్రభు, మరి నిజంగా అక్కర్లో ఉన్న వారికి మేము సహాయం చేయవలసిన వారు ఉన్నాం.
Speak to us also.
మాతో కూడా మాట్లాడండి.
Many times we will be enjoying and we will be eating good food and we will be wearing costly clothes, but many times we are not bothered about the poor people around us.
అనేక పర్యాయాలు ప్రభా, మా మట్టుకు మేము భోజనం చేస్తూ ఖరీదైన వస్త్రాలు ధరిస్తున్నాం, కానీ మా చుట్టూన్న పేదరికంలో ఉన్న వారి గురించి పట్టించుకోకుండా ఉన్నాము.
O Lord, help us not to be like that.
ఆ రీతిగా ఉండకుండా సహాయం చేయండి.
Help us to have the mind of Jesus.
యేసు ప్రభువారు కలిగిన మనస్సు కలిగి ఉండలాగిన సహాయం చేయండి.
We do pray in the all-loving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ గల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.